మీకు తెలుసా, భవిష్యత్తులో ఈ భూమిపైన మగవారు ఉండరు, కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎస్, మీరు విన్నది కరెక్టే. భవిష్యత్తులో ఈ భూమిపై కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. అలా ఎందుకో తెలుసా? చైనా టెక్నాలజీ పరంగా ఎంత డెవలప్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు చైనా భూగర్భంలోకి ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. చైనా ప్రభుత్వం భూమి లోపల పది కిలోమీటర్ల లోతైన డీప్ హోల్ని డ్రిల్ చేయబోతుంది. అలా ఎందుకో తెలుసా? థమ్స్అప్ యాడ్లో biryani and Thums Up the best కాంబినేషన్గా చూపిస్తారు. కానీ థమ్స్అప్ని బిర్యానీ తింటూ తాగొచ్చా? అది మన శరీరానికి మంచిదేనా? కేవలం ఇంతే కాదు, ఇలాంటి టాప్ టెన్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని మనం ఈరోజు ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. రోజుకో కొత్త రకం స్కామ్ బయటకు వస్తుంది. స్కామర్లు కొత్త కొత్త ఐడియాస్తో ప్రజల్ని మోసం చేస్తున్నారు. రీసెంట్గా ఒక ఫ్యామిలీకి పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి, మీ అమ్మాయి సెక్స్ రాకెట్లో దొరికింది, ప్రజెంట్ జైల్లో ఉంది, వెంటనే యాభై వేల రూపాయలు కట్టండి, లేకపోతే మీడియా ముందుకు తీసుకెళ్తామని బెదిరించాడు. పాపం ఆ విషయాన్ని విన్న ఆ అమ్మాయి తల్లి అక్కడే గుండెపోటుతో చనిపోయింది. కానీ ఈ కాల్ చేసింది రియల్ పోలీస్ ఆఫీసర్ కాదు, ఒక స్కామర్. వీళ్ళు కావాలనే పేరెంట్స్కి ఫోన్ చేసి మీ అబ్బాయి లేదా అమ్మాయి ఇల్లీగల్ పనులు చేస్తూ దొరికిపోయారని చెబుతూ డబ్బులు కట్టండి లేదా మీడియా ముందుకు తీసుకెళ్తామని బెదిరించి స్కామ్ చేస్తున్నారు. ఇలాంటివి మీ పేరెంట్స్తో జరగకుండా ఉండాలి అంటే వాళ్లకు ఈ విషయాలు చెప్పండి. మీ పేరెంట్స్కి ఎవరైనా ఫోన్ చేసి ఇలాంటి విషయాలు చెప్తే వెంటనే మీకు కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా చెప్పండి. పోలీస్ ఫోటో పెట్టుకొని ఎవరు ఫోన్ చేసినా వాళ్ళను గుడ్డిగా నమ్మొద్దు అని చెప్పండి. ఇలాంటి కేసులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఏ గవర్నమెంట్ కంపెనీ, ఏ పోలీస్ కూడా మీకు ఫోన్ చేసి ఇలా బెదిరించరు. ఫోన్లో డైరెక్ట్గా డబ్బులు అస్సలు అడగరు. కాబట్టి ఈ విషయం ప్రతి పేరెంట్స్కి తెలిసేలా వీడియోని అందరితో షేర్ చేయండి. మీకు తెలుసా, మగవారిలో చెస్ట్ హెయిర్ ఎక్కువగా ఉంటే వాళ్ళలో హై ఇంటెలిజెన్స్, హై ఐక్యూ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎస్, మీరు విన్నది కరెక్టే. చెస్ట్ పైన హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది ఇంటెలిజెంట్ ఉంటారు. ఈ విషయం చెప్తుంది నేను కాదు, స్వయంగా కొంతమంది సైకియాట్రిస్టులు దీనిపైన రీసెర్చ్ చేసి ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. అలా అని చెస్ట్ పైన హెయిర్ లేని వాళ్ళు స్మార్ట్ ఉండరు అని కాదు, కానీ హెయిర్ ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది ఇంటెలిజెంట్ ఉండే అవకాశం ఉంది. అమెరికాలో జరిగిన ఒక స్టడీ ప్రకారం అక్కడ ఉన్న forty five percent top medical స్టూడెంట్స్కి చెస్ట్ పైన హెయిర్ ఎక్కువగా ఉంది. అలాగే ఇంజనీరింగ్ చేస్తున్న టాప్ స్టూడెంట్స్ అందరికీ కూడా చెస్ట్ పైన హెయిర్ ఎక్కువగా ఉందంట. ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. అలాగే కొన్ని రీసెర్చ్ల ప్రకారం చెస్ట్ హెయిర్ అనేది అమ్మాయిల్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ హెయిర్ అనేది మన మస్కులినిటీని, మగతనాన్ని రిప్రజెంట్ చేస్తుంది. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు?
మీలో ఎంతమందికి వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అంటే బాగా ఇష్టం? అయితే ఈ వెనీలా ఫ్లేవర్ని ఎలా తయారు చేస్తారో తెలుసా? ప్యూర్ వెనీలా అనేది చాలా ఎక్స్పెన్సివ్. దీన్ని న్యాచురల్గా తయారు చేయాలి అంటే వెనీలా బీన్స్ని పండించి వాటిని ఇథైల్ ఆల్కహాల్లో ఐదు నుంచి ఆరు నెలల పాటు నానబెట్టాలి. ఆ తర్వాత దాని నుంచి వెనీలా ఎక్స్ట్రాక్ట్ చేయాలి. కానీ ఇది చాలా లాంగ్ ప్రాసెస్. అందుకే ఈ వెనీలాను త్వరగా ఈ ఎలుకలాగా కనిపించే బీవర్స్ నుంచి తయారు చేస్తారు. ఈ బీవర్స్ యొక్క యానస్ భాగంలో కాస్టోరియం అనే గ్లాండ్ ఉంటుంది. అందులో నుంచి ఈ వెనీలా బయటకు రిలీజ్ అవుతుంది. దానికోసం ఈ జంతువును చంపేసి ఆ గ్లాండ్ని తీసుకుని దాని నుంచి వెనీలా ఫ్లేవర్ని తయారు చేస్తారు. ఈ వెనీలా ఫ్లేవర్ అనేది ఈ బీవర్స్ యొక్క యూరిన్ అండ్ వ్యర్థాల కలయిక. కానీ ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఆ జీవి శరీరంలోనే జరుగుతుంది. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? ఈ విషయాన్ని వెనీలా ఫ్లేవర్ని బాగా ఇష్టపడి తినే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అండ్ వెజిటేరియన్స్, మీరు వెనీలా ఫ్లేవర్ని తిన్నారు అంటే నాన్ వెజ్ కేటగిరీ కిందకి వస్తారు. బై the way, ఈ వెనీలాను కేవలం ఈ ప్రాసెస్లోనే కాదు, కెమికల్స్ ద్వారా ల్యాబ్లో కూడా తయారు చేస్తారు. మీరు ఇంట్లో ఆహారం వండుకోవడానికి అల్యూమినియం బౌల్స్ని వాడుతున్నారా? అయితే మీరు చాలా రిస్క్లో ఉన్నారు. అల్యూమినియం అనేది హైలీ రియాక్టివ్ మెటీరియల్. ఇది అసిడిక్ ఫుడ్తో ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. ఉదాహరణకి టమాటా, చింతపండు, ఇంకా ఇతర సిట్రస్ ఫ్రూట్తో ఇది ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి అల్యూమినియం పార్టికల్స్ని రిలీజ్ చేస్తుంది. ఈ పార్టికల్స్ మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. దీన్ని మనం ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తే మన బోన్స్ ఎఫెక్ట్ అవుతాయి, కిడ్నీలు పాడయ్యే అవకాశం ఉంది, మేజర్లీ మన బ్రెయిన్ కూడా ఇంపాక్ట్ అవుతుంది. అలాగే మనం టిఫిన్ బాక్సులో లేదా వేడి పదార్థాలని అలాగే ఉంచేందుకు అల్యూమినియం ఫాయిల్ని వాడతాము. దానివల్ల కూడా సేమ్ ఇలాంటి ఎఫెక్టే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అల్యూమినియం ఫాయిల్ని కానీ బౌల్స్ని కానీ యూజ్ చేయకండి. అవి మన ఆరోగ్యానికి ఏమాత్రం మంచివి కావు. మరి దీనికి బదులుగా ఏం వాడాలంటే స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ని వాడండి. వేడి పదార్థాలని స్టోర్ చేయడానికి అల్యూమినియం ఫాయిల్కి బదులుగా గ్లాస్ బాక్సులను, పేపర్ బ్యాగ్స్ని ఉపయోగించండి. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? మీలో ఎంతమంది ప్రతిరోజు ప్యాకేజ్డ్ మిల్క్ని ఉపయోగిస్తారు? మనం ఇంట్లో చేసే మేజర్ మిస్టేక్ ఏంటో తెలుసా? మనం ఆల్రెడీ ప్యాక్ అయి ఉన్న మిల్క్ని తీసుకువచ్చి మళ్ళీ బాయిల్ చేస్తాం. కానీ అలా చేయకూడదు. ప్యాకేజ్డ్ మిల్క్ అనేది ఆల్రెడీ పాశ్చరైజ్ అయి ఉంటుంది. అంటే ఆ మిల్క్ని ఆల్రెడీ హై టెంపరేచర్లో వేడి చేసి అందులో ఉన్న క్రిముల్ని తొలగించి ఉంటారు. కాబట్టి ఆ మిల్క్ని మీరు మళ్ళీ వేడి చేస్తే అందులో ఉన్న న్యూట్రియంట్స్, ఎస్పెషల్లీ ప్రోటీన్స్ డిస్ట్రాయ్ అవుతాయి. కాబట్టి ప్యాకేజ్డ్ మిల్క్ని బాగా బాయిల్ చేయకండి, దాన్ని అలాగే వాడుకోవచ్చు. కావాలంటే గోరువెచ్చగా చేసి తాగవచ్చు. కానీ బాగా వేడి చేయడం వల్ల అది పనికి రాకుండా పోతుంది. బై the way, ఒకవేళ మీరు బయట ప్యూర్ మిల్క్ కొంటూ ఉంటే దాన్ని ఖచ్చితంగా వేడి చేయాలి. అందులో చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? మనలో చాలా మంది బిర్యానీ తింటూ కూల్ డ్రింక్స్ తాగుతారు. ఎస్పెషల్లీ ఈ థమ్స్అప్ బ్రాండ్ థమ్స్అప్ని బిర్యానీతో కనెక్ట్ చేసి ప్రమోట్ చేస్తుంది.
बिरयानी के साथ सॉफ्ट ड्रिंक नहीं पीते बेटा।
కానీ బిర్యానీ తినేటప్పుడు లేదా తిన్న తర్వాత థమ్సప్ తాగడం మంచిదేనా? ఇప్పుడు తెలుసుకుందాం. బిర్యానీ తినేటప్పుడు థమ్సప్పే కాదు, ఎటువంటి కార్బోనేటెడ్ సాఫ్ట్ డ్రింక్ తాగకూడదు. ఒకవేళ అలా తాగితే మనలో digestive problems, diabetes, cardiovascular diseases అంటే గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది బాగా బిర్యానీ తిన్న తర్వాత లేదా ఏదైనా హెవీ మీల్స్ తిన్న తర్వాత థమ్సప్ తాగితే అది డైజెషన్లో ఉపయోగపడుతుంది అనుకుంటారు. కానీ అది అబద్ధం. మీకు ఏ ఎక్స్పర్ట్, ఏ డాక్టర్ కూడా అలా చేయమని చెప్పడు, కేవలం ఈ థమ్సప్ అమ్మే కంపెనీ తప్ప. మరి బిర్యానీ తిన్న తర్వాత ఏ డ్రింక్ తాగితే మంచిది అంటే బటర్ మిల్క్ తాగండి, లేదా మింట్ లెమనేడ్ are ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తాగడం బెటర్. గుర్తుపెట్టుకోండి, బిర్యానీతో పాటు లేదా బిర్యానీ తిన్న తర్వాత థమ్సప్ తాగినా ఇతర ఏ సాఫ్ట్ డ్రింక్ తాగినా అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసేలా వీడియోని షేర్ చేయండి, ఎస్పెషల్లీ బిర్యానీ లవర్స్తో. ఈ విషయం చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. రాబోయే రోజుల్లో ఈ భూమిపై కంప్లీట్గా అమ్మాయిలే ఉండబోతున్నారు, అబ్బాయిలు కంప్లీట్గా అంతరించబోతున్నారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎస్, మీరు విన్నది నిజమే. భవిష్యత్తులో ఈ భూమిపైన మగవారు ఉండరు. అలా ఎందుకు అంటే మనుషుల్లో రెండు రకాల క్రోమోజోమ్స్ ఉంటాయి. ఒకటి ఎక్స్, రెండు వై. అబ్బాయిల్లో ఎక్స్ వై రెండు క్రోమోజోమ్స్ ఉంటాయి, అదే అమ్మాయిల్లో ఎక్స్ ఎక్స్ అనే క్రోమోజోమ్స్ ఉంటాయి. మనలో ఉండే ఈ వై క్రోమోజోమే మనల్ని మగవారిగా మారుస్తుంది. కానీ మెల్లమెల్లగా ఈ why chromosome అంతరించిపోతుంది. అది ఎలా అంటే లక్షల సంవత్సరాల నుంచి ఈ వై క్రోమోజోమ్లో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది జీన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అవి మెల్లమెల్లగా తగ్గుతున్నాయి. ప్రజెంట్ మనలో ఉన్న వై క్రోమోజోమ్లో కేవలం పదమూడు వందల తొంభై మూడు జీన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ సంఖ్య సమయంతో పాటు తగ్గుతూ పోతుంది. ఒక పర్టికులర్ సమయం తర్వాత ఈ why chromosome కంప్లీట్గా అంతరించిపోయి ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే మిగులుతాయి. అంటే భవిష్యత్తులో ఈ భూమిపైన ఎక్స్ క్రోమోజోమ్స్ ఉన్న మనుషులు మాత్రమే ఉండబోతున్నారు, అంటే మహిళలు మాత్రమే ఉండబోతున్నారు. కేవలం మహిళలు మాత్రమే ఉండే ఆ ప్రపంచం ఎలా ఉంటుంది కావచ్చు? మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? భూమిపైన కేవలం ఆడవారు మాత్రమే ఉంటే బాగుంటుందా, ఆడ మగ కలిసి ఉంటే బాగుంటుందా? మీ ఆలోచనల్ని కింద కామెంట్లో చెప్పండి. మీరు నిల్చునే విధానం, మీ స్టాండింగ్ స్టైల్ మీ పర్సనాలిటీ గురించి చాలా విషయాలు రివీల్ చేస్తుంది. నంబర్ వన్, మీ స్టాండింగ్ స్టైల్ ఇలా ప్యారలల్ లెగ్స్తో నిలబడడం అయితే మీరు ఒక రిజర్వ్డ్ పర్సన్ అండ్ ఇంట్రోవర్ట్. అందరితో వెంటనే కలవలేరు. మీకు చాలా తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు. మీరు అంత ఈజీగా ఎవరిని ఫ్రెండ్స్ చేసుకోరు. కానీ ఒకసారి ఎవరినైనా ఫ్రెండ్గా చేసుకుంటే లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉంటారు. ఇలాంటి వారిలో కాస్త ఓవర్ థింకింగ్ కూడా ఉంటుంది. నెంబర్ టూ, మీరు ఈ విధంగా కాళ్లను స్లైట్ డిస్టెన్స్లో పెట్టి నిలబడితే మీరు ఒక ఓపెన్ బుక్ లాంటి వాళ్ళు. మీకు ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. మీరు ఎక్స్ట్రావర్ట్, అంటే ఎక్కువగా మాట్లాడతారు, చాలా ఈజీగా ఇతరులతో కలిసిపోతారు. మీరు ఏ విషయంలో అయినా ఇతరుల్ని చాలా ఈజీగా కన్విన్స్ చేయగలరు.
Number three, one leg forward పెట్టి ఇలా నిలబడితే మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇతరుల్ని చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తారు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారో మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. మీరు లైఫ్లో అనేక ఎదురు దెబ్బలు తిని ఉంటారు. అందుకే ప్రతి విషయంలో అతి జాగ్రత్తగా ఉంటారు. నెంబర్ ఫోర్, ఈ విధంగా లెగ్ క్రాస్డ్గా నిల్చుంటే మీరు చాలా ఇంటెలిజెంట్ అండ్ ఎక్స్పీరియన్స్ పర్సన్ అని అర్థం. టైంతో పాటు మీరు మీ ఇంటెలిజెన్స్ని, కేపబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తారు. వీళ్ళు ఏ పనిని చాలా త్వరగా లేటుగా చేయాలి అనుకోరు. వీళ్ళు తమ ఓన్ స్పీడ్ని ఫాలో అవుతారు. వాళ్ళ కేపబిలిటీకి తగ్గట్టుగా పనులు చేస్తారు. అలాంటి వాటినే చూజ్ చేసుకుంటారు. ఈ విషయాలు నేను ఊరికే గాల్లో చెప్పట్లేదు. కొంతమంది సైకాలజిస్టులు హ్యూమన్ బిహేవియర్ పైన రీసెర్చ్ చేసి ఈ విషయాలు రివీల్ చేశారు. బై the way, ఇందులో మీ స్టాండింగ్ స్టైల్ ఏంటి? మనందరికీ తెలుసు, పిల్లలకి తల్లిదండ్రుల పోలికలు వస్తాయి. అయితే పిల్లల్లో తల్లి నుంచి ఎటువంటి క్వాలిటీస్ వస్తాయి, తండ్రి నుంచి ఎటువంటి క్వాలిటీస్ వస్తాయో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. అబ్బాయిల్లో ఇంటలెక్చువల్ క్యాపబిలిటీ అంటే తెలివితేటలు అనేవి తల్లి నుంచి వస్తాయి. అదే అమ్మాయిలో అయితే అటు తల్లి నుంచి తండ్రి నుంచి ఇద్దరి నుంచి వస్తాయి. పిల్లల్లో memory, thinking, speech and perceptions ఇవన్నీ కూడా మ్యాటర్నల్ జీన్స్ నుంచి వస్తాయి, అంటే తల్లి వైపు నుంచి వస్తాయి. అదే మూడ్స్, ఇన్స్టింక్ట్స్, ఎంపతి లాంటివి ప్యాటర్నల్ జీన్స్ నుంచి అంటే తండ్రి సైడ్ నుంచి వస్తాయి. అబ్బాయిల హైట్ తండ్రి నుంచి వస్తుంది. అదే ఫేస్ పైన, గడ్డం పైన డింపుల్స్ అనేవి తల్లి నుంచి వస్తాయి. పిల్లల్లో హెల్త్ అండ్ వెయిట్ పెరిగే క్వాలిటీస్ ఫాదర్ నుంచి వస్తాయి. ఒకవేళ ఫాదర్ బాగా లావుగా ఉండి ఉంటే పిల్లలు కూడా చాలా ఫాస్ట్గా బరువు పెరుగుతారు. మదర్లో ఇన్సోమ్నియా, నిద్రపోవడంలో ప్రాబ్లమ్స్ ఉంటే సేమ్ అవే పిల్లలకు కూడా వస్తాయి. మీలో ఎంతమంది ఈ విషయాల్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? చివరి ఫ్యాక్ట్ తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు ఈ వీడియోను చూశారంటే ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. నచ్చితే అలా ఊరికే చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి నేను మీకు ఇచ్చే లైక్స్ టార్గెట్ ఐదు వేల లైక్స్. చాలా ఈజీ, సింపుల్గా చేసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. ఇది మీకు కంప్లీట్లీ ఫ్రీయే, కానీ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చైనా ఎంతగా డెవలప్ అయిందో మనందరికీ తెలుసు. చైనా ప్రజెంట్ అమెరికాతో పోటీ పడుతుంది. రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే నంబర్ వన్ కాబోతుంది. అయితే ఇప్పుడు చైనా భూగర్భంలో కూడా ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. ఎస్, చైనా దాదాపు పది కిలోమీటర్ల లోతులో డీప్ హోల్ క్రియేట్ చేయాలి అనుకుంటుంది. అది కూడా కేవలం మూడు సంవత్సరాల్లోని. ఈ ప్రాజెక్ట్ని ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో చైనా స్టార్ట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదులో ఇది కంప్లీట్ కాబోతుంది. షాకింగ్ విషయం ఏమిటంటే రష్యాకు దాదాపు పన్నెండు కిలోమీటర్ల లోతు డీప్ హోల్ చేయడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది. కానీ చైనా దీన్ని కేవలం మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తుంది. అయితే భూగర్భంలోకి వెళ్లాల్సిన అవసరం చైనాకు ఏమొచ్చిందంటే చైనాలో ఎనర్జీ క్రైసిస్ స్టార్ట్ అయింది.
గత ఇరవై సంవత్సరాల్లో China energy consumption two fifty percent పెరిగింది. మీరు చెప్తే నమ్మరు, ప్రజెంట్ చైనాలోని చాలా ప్రాంతాల్లో ఇండస్ట్రీలకు పవర్ సరిపోవట్లేదు, పవర్ కట్స్ జరుగుతున్నాయి. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేందుకు చైనా షింజియాన్ ప్రావిన్స్లో పది కిలోమీటర్ల లోతుకు తవ్వి అక్కడ ఉన్న నాలుగు బిలియన్ సంవత్సరాల పురాతనమైన ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి అనుకుంటుంది. ఇది సాధ్యమవుతుందా అంటే గ్యారంటీగా చెప్పలేం. బట్ మోస్ట్లీ చైనా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఎనిమిది వేల ఐదు వందల మీటర్ల లోతుకు తవ్వి తమ దేశం మొత్తానికి రెండు సంవత్సరాల పాటు సరిపడే ఆయిల్ని తీశారు. చైనా ఇప్పుడు ఇందులో సక్సెస్ అయితే వీళ్ళను ఎవ్వరూ ఆపలేరు. ఈ మొత్తం ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారు? ఇక్కడ చైనా సక్సెస్ అవుతుందా? ఒకవేళ సక్సెస్ అయితే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? మీ ఆలోచనల్ని కింద కామెంట్లో చెప్పండి. సో గాయస్, విన్నారు కదా, మొత్తంగా ఇవి ఈ వీడియోకి సంబంధించిన టాప్ టెన్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసిన ఫ్యాక్ట్స్లో ఏ ఫ్యాక్ట్ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. రాబోయే వీడియోలో మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.